Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఇటుక బట్టీలో ఇటుకని హ్యాండ్మేడ్తో ఏ విధంగా తయారు చేస్తారు, అలాగే మిషన్తో ఏ విధంగా తయారు చేస్తారో మీరైతే వీడియోలో చూడొచ్చండి. అలాగే రెండింటికి క్వాలిటీ ఏ విధంగా తేడా ఉందో కూడా చూపిస్తాను మీకు. చూడగానే ఏది బాగా కనబడుతుందో మీరే గమనించవచ్చు. ఇప్పుడైతే హ్యాండ్మేడ్ అండి ఇది. ముందుగా మట్టి అంతా ఈ విధంగా నిల్వ వేసుకుంటారండి. నిల్వ వేసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని అచ్చులో అయితే వేస్తారు. వేసి దాన్ని తిరగబెడితే ఒక ఇటుక అయితే వస్తుంది. అంటే ఇక్కడ మీరు తేడా గమనించవచ్చండి. అచ్చులో మనకు వేసిన తర్వాత ప్రెస్సింగ్ అయితే ఉండదు. ఇటుక అనేది కొంచెం లోపల కొంచెం గుల్ల లేదా ఖాళీగా ఉంటుంది. బ్రిక్ తిరగవేసిన వెంటనే ఒక ఇటుక వస్తుందండి. ఇదైతే అంత స్ట్రాంగ్ అనేది ఉండదు కాలిన తర్వాత. ఇదంతా హ్యాండ్మేడ్ అండి. ఇప్పటికి ఇంకా చాలా ప్రాంతాల్లో హ్యాండ్మేడ్ ఇటుకని తయారు చేస్తున్నారు. ఇది కాల్చిన తర్వాత ఏ విధంగా ఉందో చూపిస్తాను చూడండి. చూడండి, ఇదంతా ఆమండి. మేము ఈ బట్టీని అంతా కలిపి ఆమ అని పిలుస్తాము. ఈ ఆమ దాదాపుగా ఒక 20 ఏళ్ళు ఇటుకైతే తయారయ్యి రెడీగా ఉంది. ఇదంతా హ్యాండ్మేడ్ ఇటుక. చూడగానే ఏ విధంగా ఉందో చూడండి. అంత లుక్ అయితే కనబడట్లేదు. ఎక్కువగా బెండ్ కనబడుతుంది. అలాగే కోణం కూడా లేదు, ఫినిషింగ్ కూడా లేదు. చూడడానికి అయితే లుక్ అంత బాగోలేదు. ఇది ఇటుక అయితే అంత స్ట్రాంగ్ కూడా ఉండదండి ఇది. ఇప్పుడైతే మేము మిషన్లకైతే అలవాటు పడ్డామండి. మీకు అది కూడా ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తాను. ఏ విధంగా కాల్చిన తర్వాత ఏ విధంగా ఉందో కూడా మీరు చూడొచ్చు, తేడా గమనించవచ్చు. చూడండి, ఇప్పుడైతే మిషన్తో తయారు చేసిన ఇటుకలు చూస్తున్నారు మీరు. ఈ మిషన్తో తయారు చేయడం చాలా ఈజీ అండి. ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుంది. తక్కువ సమయంలో ఎక్కువ ఇటుకలు తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇవైతే అచ్చులు స్టీల్ అచ్చులండి. అచ్చులు తడిపిన తర్వాత బూడిద వేసి, అంటే బూడిద స్ప్రెడ్ చేసి అచ్చులో ఆ మిషన్లో ట్రాక్లో పెడితే మనకి ప్రెస్సింగ్ అయితే ఇక్కడ గట్టిగా ఇస్తుందండి. అంటే హ్యాండ్ మేడ్కి మిషన్ మేడ్కి తేడా ఏంటంటే మనకి మట్టిని గట్టిగా ప్రెస్ చేయడం వల్ల లోపల ఆ గుల్లా లేదా ఖాళీ లేకుండా మనకి స్ట్రాంగ్గా వస్తుంది మట్టి అనేది. మొత్తం అచ్చు అనేది పూర్తిగా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల పూర్తిగా నిండి బ్రిక్ అనేది స్ట్రాంగ్ వస్తుందండి. ఈ వర్కర్లు ఈ విధంగా అచ్చుని తీసుకువెళ్ళి తిరగబెడితే ఒక అచ్చుకి 2 ఇటుకలు వస్తాయి. ఈ మిషన్ మీద ఏంటంటే ప్రొడక్షన్ ఎక్కువ అవుతుందండి. తక్కువ సమయంలో ఎక్కువ ఇటుకలు తయారు చేసుకోవచ్చు. అలాగే క్వాలిటీ ఇటుకలు తయారు చేసుకోవచ్చు. ఒక గంటకి 1500 ఇటుక అయితే తయారు చేసుకోవచ్చు అండి మిషన్ తోటి. ఇప్పుడైతే ఇది కాల్చిన తర్వాత ఈ బట్టి అంతా అంటే ఆమంతా ఎంతో నీట్గా ఉందో మీరు చూడొచ్చు. లుక్ ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇటుక అయితే చూడడానికి చాలా నీట్గా ఉంది. హ్యాండ్ మేడ్కి మిషన్ మేడ్కి మీరు తేడా గమనించాలి. మిషన్తో చేసిన ఇటుకలు చాలా బాగుంటాయండి. చాలా స్ట్రాంగ్ అనేది ఉంటుంది. మీకు కస్టమర్లు కూడా ఎక్కువ వాటిని ఇష్టపడతారు. ఇప్పుడైతే ఇది కాలిన తర్వాత ఏ విధంగా మీరు చూడొచ్చండి. ఒకవేళ కొత్తగా ఎవరైనా మిషన్ చేయించుకోవాలంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మీకైతే ఫోన్ నెంబర్ ఇస్తాము. చూడండి, ఇదంతా మిషన్తో తయారు చేసింది. కాల్చిన తర్వాత ఏ విధంగా ఉందో మీరు చూడొచ్చు. చూడగానే లుక్ అయితే చాలా నీట్గా ఉంటుంది, నీట్గా కనబడుతుంది. అంటే మీకు హ్యాండ్ మేడ్కి మిషన్ మేడ్కి తేడా మీరే క్లియర్గా గమనించవచ్చు.
చూడగానే కస్టమర్ కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాడండి. ఇటుక బట్టీలు ఒకవేళ కొత్తగా ఎవరైనా మిషన్ తయారు చేయించుకుని ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే వర్కర్ల సమస్య కూడా కొంచెం ఎక్కువ ఉండడం వల్ల కూడా మిషన్ల మీద ఆధారపడుతూ ఉన్నారు. దీనికైతే లోకల్లో ఉండే వర్కర్లు సరిపోతారు. తక్కువ సమయంలో ఎక్కువ ఇటుకలు తయారు చేసుకోవచ్చు. ఎవరికి అడ్వాన్సులు ఎక్కువ మొత్తంలో ఇవ్వాల్సిన పని లేదు. చూడగానే నీట్గా చాలా నీట్గా అయితే కనబడుతుంది బ్రిక్ అనేది. చాలా స్ట్రాంగ్ కూడా ఉంటుందండి, విరిగిపోవడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. ఎంత దూరం నుంచి చూసినా కూడా ఇటుక అనేది చాలా నీట్గా కనబడుతుందండి బ్రిక్ అనేది. ఒకవేళ కొత్తగా ఎవరైనా మిషన్ చేయించుకోవాలి అనుకుంటే, లేదంటే మా వద్ద సెకండ్ హ్యాండ్ మిషన్ కూడా దొరుకుతూ ఉన్నాయండి. మీకు ఎవరికైనా అవసరమైతే ఫోన్ చేయొచ్చు, మీకైతే మేము డీటెయిల్స్ ఇస్తాము. లేదా వీడియోలో కూడా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. మా వద్ద సెకండ్ హ్యాండ్ మిషన్లు కూడా ఉన్నాయండి. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ మిషన్లు అండి. లేదంటే కొత్తవి కూడా చేయించుకోవచ్చు. ఇప్పుడైతే కొత్త రోలర్ మోడల్ వచ్చినాయండి. రోలర్ మోడల్ చాలా బాగున్నాయి. తప్పకుండా వీడియో ఎవరికైనా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. వీడియోని లైక్ చేయండి.